హలో, ఈరోజు పరమాన్నం ఎలా చేయాలో చూద్దాం. నేను టెంపుల్కి వెళ్ళేది అంత వీడియో తీస్తాను. First one cup one glass of rice తీసుకుంటే సేమ్ వన్ గ్లాస్ మూంగ్ దాల్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తర్వాత వన్ గ్లాస్కి three glass of water, three glass of milk, four glass వేసుకున్న మిల్క్ ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇలా పొంగిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో వన్ కప్ తీసుకున్నాను కాబట్టి వన్ కప్ జగ్గరి తీసుకొని ఇంకో కప్లో వచ్చి నెయ్యి తీసుకొని బాగా హీట్ చేసుకొని ఫ్రై చేసుకొని మనకి ఏమేమి కావాలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని పెట్టుకోవాలి. ఫోర్ ఇలాచీస్ ఫస్ట్ బాగా ఇలాచీస్ దంచుకొని దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత వన్ కప్పు బెల్లం సాగకుండా ఒకటిన్నర కప్పు వేసుకున్న కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళకి, కానీ నేను చెప్పే వన్ కప్కి కరెక్ట్గా సరిపోతుంది టేస్ట్ స్వీట్. అందు వన్ కప్ వేసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసుకో ఇట్లా యాలక్కాయలు వేసుకున్న ఇలాచి వేసుకున్నాక బాగా కలుపుకున్న తర్వాత వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. కొంచెం అడ్జస్ట్, నేను బెల్లం వేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేసాను, అంటే రెండు అడ్జస్ట్ అవ బ్యాలెన్స్ అవ్వడానికి. అది క్లిప్ తీలా, మీకు కావాలంటే ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం నెయ్యి తీసుకొని బాగా హీట్ చేసుకొని జీడిపప్పు రైజన్స్ వేసుకొని బాగా హీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ బాగా ఉడికిన తర్వాత వాటర్ అన్నీ అబ్జర్వ్ అయినాక బెల్లం వేసుకోవాలి. అప్పుడు వాటర్ వాటర్గా లేకుండా కొంచెం ముద్దగా ఉంటుంది. ఇప్పుడు తీసుకొని దాంట్లో వేసుకోవాలి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి క్వాంటిటీ మిల్క్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం రైస్ చాలా మందికి టేస్ట్ రాదు, ఇందువల్లే వాటర్ తగ్గించి మిల్క్ గీ బాగా వేసినప్పుడు టేస్ట్ ఆటోమేటిక్గా బాగా వస్తుంది. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఎవరైనా ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది. పొంగల్ అయిపోయినాక మేము టెంపుల్కి బయలుదేరుతున్నాం. ఫస్ట్ శారీ తీసుకోవాలని అపూర్వకి వెళ్ళాం. తిరుపతిలో అమ్మవారికి వన్ శారీ తీసుకున్నాం. అపూర్వలో వన్ కాటన్ శారీ తీసుకొని టెంపుల్కి రిటర్న్ అయిపోయినాం. ఇట్లా ఆటోలో నేను, మా పాప, మా బాబు ఇట్లా టెంపుల్కి వెళ్తున్నాం, గంగమ్మ టెంపుల్కి. అక్కడ వెళ్ళినాక అక్కడ అక్కడ కూడా చూద్దాం టెంపుల్. వచ్చేసాం టెంపుల్కి. ఇక్కడ బయట ఎంట్రన్స్, ఇక్కడ గంగమ్మ తాతయ్య గుంట గంగమ్మ దేవస్థానం చాలా ఫేమస్ తిరుపతిలో, అందరికి తెలుసు కదా. సరే, అక్కడ నేను దీపం పెట్టుకొని నేను చేసిన నైవేద్యం అమ్మవారికి పెట్టేశాను. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పిల్లల దగ్గర ప్రదక్షిణాలు చేపిస్తాను. మా హస్బెండ్ చేపిస్తుంది పిల్లల కాడ ప్రదక్షిణాలు. హాలిడేస్కి ఊరికి వెళ్ళాను, అందువల్ల అప్పుడు చేసుకోలేకపోయినాను. తిరిగి హాలిడేస్ అయిపోయినాక మా ఊరికి వచ్చాను. అయినా చూడండి రష్ ఎలా ఉన్నారు వన్ మంత్ తర్వాత కూడా.
చాలా రష్ ఉన్నారు. దర్శనం బాగా అయ్యింది. కాకపోతే కొంచెం జనం ఉన్నారు. క్యూ లైన్లో ఎక్కువసేపు నిలబడాల్సి వచ్చింది. చిన్న మా బాబు నవ్వుతున్నాడు. చాలాసేపు కొంతసేపు నిలబడుకున్నాము. శారీ అన్నీ ఇచ్చేసి దర్శనం కాడ వీడియో తీద్దామంటే కుదరలేదు. ఓకే, ఇక్కడితో ఎండ్ వీడియో vlog ఎండ్ చేస్తున్నా. బాయ్.